నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. భారతదేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కానటువంటి ఒక రికార్డును సృష్టించాడు చంద్రబాబు నాయుడు. బహుశా చరిత్ర అంటే మాది అని చెప్పేసి బాలకృష్ణ డైలాగులు ఉన్నాయి కదా, ఆ తరహాలోనే నాదంటూ ఒక చరిత్ర ఉండాలని చెప్పేసి ఆయన చేసిన ప్రయత్నం చరిత్రలో నిలిచిపోయేటటువంటి రికార్డును తయారు చేసి పెట్టిందనమాట. ఎస్, బహుశా ఈ రికార్డు బద్దలు కొట్టడం ఆంధ్రప్రదేశ్లోనే కాదు మిగతా రాష్ట్రాల్లో కూడా కష్టం కావచ్చు. ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాకపోవచ్చు కూడా. సమీప భవిష్యత్తులో సాధ్యమయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కడా కనిపించట్లేదు ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే. ఏంటి ఏదో భజన చేస్తున్నట్టు ఆకాశానికి ఎత్తుతున్నట్టు కనిపిస్తోందా? కానీ వాస్తవం ఇది. ఏంటా రికార్డు అనుకుంటున్నారా? కని విని ఎరుగునటువంటి రీతిలో ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కానటువంటి రీతిలో ఒక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రమే సీఎం సహాయ నిధి, సీఎం రిలీఫ్ ఫండ్కి 400 కోట్ల రూపాయలను సంపాదించి పెట్టగలిగారు. ఎస్, విజయవాడలో వరదలు వచ్చాయి, మీ వంతుగా మీరు సాయం చేయండి అని చెప్పేసి ఒకే ఒక్క పిలుపిచ్చినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున విరాళాల వరద కురిసింది. నిధుల ప్రవాహం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, సీఎం సహాయ నిధికి ఇప్పటి వరకు విరాళంగా 400 కోట్ల రూపాయలు వచ్చాయి. ఇది రికార్డ్. ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ ఇలా జరగలేదు, ఇంత పెద్ద మొత్తం అందలేదు. ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఇందులో పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉన్నారు, ముందుకొచ్చినటువంటి సినిమా సెలబ్రిటీలు ఉన్నారు, చిన్న చిన్న తారలు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, చిన్న చిన్న పరిశ్రమలు నడుపుకునే వాళ్ళు ఉన్నారు. ఆఖరికి తమ చిట్టి పొట్టి చేతులతోటి రూపాయి రూపాయి పాకెట్ మనీగా దాచుకుని సందర్భం వచ్చినప్పుడు ఏదన్నా కొనుక్కుందాం అని ఆలోచించేటటువంటి చిన్న చిన్న పిల్లలు, విద్యార్థులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఏకైక లక్ష్యంతో ఖచ్చితంగా ఈ సీఎం సహాయ నిధికి మనవంతు సాయంగా మన స్కూల్ నుంచి, మన విద్యార్థుల నుంచి ఎంతో కొంత అందించాలనేటటువంటి లక్ష్యంతో పనిచేసినటువంటి స్కూల్స్ ఉన్నాయి, ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. అనేక వర్గాల వారు ఉన్నారు, అనేక ప్రాంతాల వారు ఉన్నారు, దేశ విదేశాల నుంచి నిధులు పంపించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతోమంది ఉన్నారు, ఒకటని కాదు. ఆఖరికి సోషల్ మీడియాలో ఫేమస్ అయి తన హోటల్ తోటి, తన స్ట్రీట్ ఫుడ్ తోటి ఫేమస్ అయినటువంటి కుమారి ఆంటీ లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కుమారి ఆంటీ కూడా దాదాపు 50,000 రూపాయలు, చెరో 50,000 రూపాయలు రెండు రాష్ట్రాలకు అందించారు. ఇలా మనసున్న ప్రతి ఒక్కళ్ళు విజయవాడ వరదలను చూసి, అక్కడ పరిస్థితులను చూసి చలించిపోయి సీఎం సహాయ నిధికి తమ వంతుగా ఎంతో కొంత సాయం అందించారు. ఆ సాయమే 400 కోట్లకు చేరింది. ఒక రికార్డునైతే సృష్టించింది.
అయితే ఇక్కడితో కథ ఆగిపోలేదు. మేము ఇచ్చినటువంటి ఒకే ఒక్క పిలుపుకి ఇన్ని ప్రాంతాల వాళ్ళు, ఇన్ని వర్గాల వాళ్ళు, ఇంతమంది మంచి మనుషులు తమ వంతు సహాయంగా ఎంతో కొంత విరాళం ఇచ్చి ఈరోజు ఎంత పెద్ద నిధికి దోహదపడ్డారు. మరి ప్రభుత్వంగా మేము కూడా అంతే స్థాయిలో ప్రతిస్పందించాలి కదా, అంతే స్థాయిలో వరద బాధితులను ఆదుకోవాలి కదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఒక అడుగు ముందుకే వేసింది. దాదాపు 600 కోట్ల పైచిలుకు నిధుల్ని విడుదల చేసి వరద బాధితులకి కాంపెన్సేషన్ రూపంలో అందించింది. దీనికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ప్రతిస్పందిస్తున్నారనేది ఒక చిన్న స్క్రీన్ షాట్ రూపంలో చూపించే ప్రయత్నం చేస్తాను, ఒక చిన్న పోస్ట్ రూపంలో చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి దాన్ని కూడా స్క్రీన్ మీద మీరు చూడండి. ఇది ఒక నెటిజన్ పెట్టినటువంటి ట్వీట్ అన్నమాట. జీవితంలో ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టడం తప్ప ఏనాడు నాకు ఏ ప్రభుత్వం ఒక్క రూపాయి ఇచ్చింది లేదు. మొదటిసారి 10,000 ప్రభుత్వం నుంచి, అది కూడా పెద్దగా శ్రమ పడకుండా వాళ్ళంతట వాళ్లే వచ్చి మా డీటెయిల్స్ తీసుకున్నారు. అసలు వస్తాయని కూడా అనుకోలేదు, ఆశ కూడా పడలేదు, కానీ 10,000 రూపాయలు వచ్చాయి. ఎస్, దానికి సంబంధించినటువంటి మెసేజ్ కూడా ఆయన స్క్రీన్ షాట్లో, ఆ పర్సన్ స్క్రీన్ షాట్లో అక్కడ మెన్షన్ చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. ఇది ఆ వరద బాధితుని యొక్క ప్రతిస్పందన, ప్రభుత్వం నుంచి సహాయం అందుకున్న ఒక వ్యక్తి యొక్క ప్రతిస్పందన, ఒక కుటుంబం యొక్క ప్రతిస్పందన. ఇంతవరకు మేము ఏ ప్రభుత్వం నుంచి సహాయం పొందలేదు, ఇప్పుడు కూడా అనుకోలేదు, అనుకోకుండానే పెద్దగా శ్రమ పడకుండా, ఇది చాలా అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ అనమాట. సహజంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది, ప్రభుత్వం కాంపెన్సేషన్ ఇస్తుంది అనుకున్నప్పుడు దానికి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. కాళ్లకు బలపం కట్టుకుని తిరగాలి, చెప్పులు అరిగిపోయేలా తిరగాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కానీ మాకు ఆ కష్టం కూడా లేకుండానే ప్రభుత్వమే వాళ్ళ మనుషుల్ని పంపించి, అధికారులను పంపించి, వాలంటీర్లను పంపించి మా దగ్గర డీటెయిల్స్ తీసుకుని మరీ 10,000 రూపాయలు ఇచ్చారని చెప్పేసి కూడా సంతోషం వ్యక్తం చేస్తూ చేసినటువంటి ఒక్క పోస్ట్ అనేది పెద్ద ఎత్తున ఇప్పుడు వైరల్గా మారింది. నిజంగానే ఇది వాస్తవం. ఒక్కసారి వివరాలు కూడా చూసినట్లయితే ప్రభుత్వం ఏ రకంగా సహాయం అందించిందనేది, అంటే ఎంతవరకు ముంపు వచ్చింది, ఏ రకంగా ఎంతమంది బాధితులుగా మిగిలిపోయారు, ఏ రకంగా సాయం అందించింది, ఒక్కసారి వివరాలు కూడా క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దాదాపుగా 602 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేసింది పరిహారం రూపంలో అందించేందుకు. రాష్ట్ర వ్యాప్తంగా నేట మునిగినటువంటి ఇళ్ళు 1 లక్షకు పైచిలుకు, 1,18,070 ఇళ్ళు పైచిలుకు ముంపు బారిన పడ్డట్టుగైతే ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి 215 కోట్ల రూపాయలని పరిహారంగా అందించింది. ఇక నేట మునిగినటువంటి గ్రౌండ్ ఫ్లోర్ ఇళ్లకు, కేవలం గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే మునిగిపోతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళకు 25,000 రూపాయల చొప్పున ఆ కుటుంబానికి 25,000 రూపాయల పరిహారం ప్రకటించింది. దానికి 161 కోట్ల రూపాయల వరకు, 161.999 కోట్ల రూపాయల వరకు విడుదల చేసింది. ఇక ఒకటి ఆ పై అంతస్తుల వారికి 10,000 చొప్పున, ఒకటో అంతస్తు ఆ పై అంతస్తు కూడా ఒక మునిగిపోయినా ఇబ్బందులు పడ్డా ఇంకే రకమైనటువంటి ఇబ్బందులు పడ్డ వరదల్లో వాళ్ళకి దాదాపుగా 10,000 రూపాయల చొప్పున అయితే పరిహారం ప్రకటించింది. దానికి దాదాపు 13.76 కోట్ల రూపాయల వరకు విడుదల చేసింది. ఇక దెబ్బతిన్నటువంటి వాహనాల గురించి మనం మాట్లాడుకున్నట్టయితే 44,402 బైకులు పాడైపోయినట్టుగా, దెబ్బతిన్నట్టుగా, వర్షాలకి దెబ్బతిన్నట్టుగా అయితే ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. సో 3,000 చొప్పున ఒక్కొక్క బైక్కి రిపేర్కి 3,000 రూపాయల చొప్పున దానికి సంబంధించి 13.32 కోట్లు. ఇప్పటివరకు ఇళ్లకు పరిహారం ఇవ్వటం, కుటుంబాలకు పరిహారం ఇవ్వటం ఇంతవరకే మనం చూస్తాం. కానీ వాహనాలు దెబ్బతింటే వాటి రిపేర్ నిమిత్తం కూడా డబ్బులు ఇచ్చినటువంటి సర్కారు మాది అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నారు. దాదాపుగా 13 కోట్ల పైచిలకు ఓన్లీ టూ వీలర్స్కి మాత్రమే నిధులు విడుదల చేశారు. ఇక ఆటోల విషయానికి వచ్చినట్లయితే దాదాపుగా 4,348 ఆటోల వరకు దెబ్బతిన్నట్టుగా తెలుస్తోంది. ఆటోలకైతే ఏకంగా 10,000 రూపాయలు ప్రకటించారు. వీటికి 4.32 కోట్ల రూపాయల వరకు విడుదల చేసినట్టుగా తెలుస్తోంది. ఇక తోపుడు బండ్లు దాదాపుగా 1,243 తోపుడు బండ్ల వరకు దెబ్బతిన్నట్టుగా తెలుస్తోంది. తోపుడు బండికైతే కొంచెం ఎక్కువ పరిహారం ఇవ్వబోతున్నారు. 20,000 రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. 2.48 కోట్ల రూపాయల వరకు నిధులు విడుదల చేశారు. ఇక చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, బడ్డీ కొట్లు, వాటికి సంబంధించి కిరాణా షాపులు 5,181 షాపులు, హోటల్స్ అయితే హోటల్స్ కానీ లేదంటే చిన్న చిన్న కిరాణా షాపులు, వీటి మొత్తానికి కలిపితే దాదాపుగా 25,000 రూపాయలు కిరాణా షాపులు, అదేవిధంగా హోటల్స్, చిన్న చిన్న హోటల్స్, వీటికి 25,000 రూపాయల చొప్పున పరిహారం. దీనికి ఎంతంటే మొత్తం కలిపితే దాదాపు 5,000 పైచిలుకు ఉన్నాయి. వీటికి 12.97 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఇక చిన్న తరహా పరిశ్రమలు నష్టపోయినవైతే దాదాపు 2,500 పైచిలుకు ఉన్నాయి. వీటికి 50,000 రూపాయల చొప్పున పరిహారం అందించాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు చిన్న తరహా పరిశ్రమలకి. వీటికి కూడా ఒక 12.50 కోట్ల రూపాయల వరకు విడుదల చేశారు. ఇక మిగిలిన కొంత పెద్ద మొత్తంలో కానివ్వండి, ఇంకా చిన్న మొత్తంలో ఉన్నటువంటి పరిశ్రమలు దాదాపు 469 పరిశ్రమలకి 1,00,000 రూపాయల చొప్పున, చిన్న తరహా వాటికో 50,000, కొంచెం పెద్ద తరహా వాటికో 1,00,000 రూపాయల చొప్పున పరిహారం. అవి దాదాపు 469 ఉన్నాయి. 4.69 కోట్ల రూపాయల వరకు వాటికి విడుదల చేశారు. ఇక పెద్ద పరిశ్రమల విషయానికి వచ్చినట్లయితే 197 ఉన్నాయి. వీటికి 1.5 లక్ష చొప్పున ఇద్దామనుకున్నారు. దీనికి 2.95 కోట్ల రూపాయల వరకు ఇప్పటికే విడుదల చేశారు. ఇక వ్యవసాయం విషయానికి వచ్చినట్లయితే 1,12,345 హెక్టార్లలో 22 రకాల వ్యవసాయ పంటలకు 278 కోట్ల రూపాయల వరకు విడుదల చేశారు. ఆయా పంట బట్టి, వాటి కేటగిరీని బట్టి, ముంపును బట్టి ఈ యొక్క డబ్బులైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఉద్యానవన పంటలు కూడా పెద్ద ఎత్తున నష్టపోయాయి. 9,236 హెక్టార్ల ఉద్యానవన పంటలకు నష్టపరిహారంగా 32 కోట్ల రూపాయల వరకు విడుదల చేశారు.
సో ఈ మొత్తం కలుపుకుంటే 602 కోట్ల రూపాయలు. ఇందుట్లో అచ్చంగా 400 కోట్ల రూపాయలు దాతల నుంచి విరాళంగా వచ్చినటువంటి నిధులే. మిగిలింది ప్రభుత్వం కలిపి ఇంత పెద్ద మొత్తంలో సహాయంగా అందించింది. ఎస్, ఇది ఖచ్చితంగా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. మరి ఇందుట్లో లోపాలు లేవా అంటే ఎస్, ఖచ్చితంగా ఉంటాయి. వరద బాధితులను ఆదుకోవటంలో కానివ్వండి, సహాయం కానివ్వండి, పునరావాసం కానివ్వండి, వాళ్ళకి ఇప్పుడు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పరిహారం విషయంలో కానివ్వండి, ఖచ్చితంగా ఒక 0.5%, 1%, 1.5%, పోనీ 1.5, 2% ఎక్కడో ఒక చోట ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది కాసులు కకృతిగాళ్ళు, కొంతమంది బద్దకిస్టులు, కొంతమంది ఇక రకరకాల వ్యక్తులు ఏదో రకంగా దోచుకుందాం అనుకునే వాళ్ళు ప్రభుత్వం నుంచి వచ్చే పరిహారాన్ని పక్కదారి పట్టించడం కానివ్వండి, ఆ రోజు వరదలప్పుడు సరిగ్గా అక్కడ సహాయ కార్యక్రమాల్లో పాల్గొనకుండా ఇబ్బందులు పెట్టినటువంటి తీరు కానివ్వండి, కొంతమంది అధికారులు అయితే ప్రభుత్వం మీద కక్షతోటి ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలనేటువంటి ప్రయత్నం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ ఇబ్బందులు ఖచ్చితంగా ఉంటాయి, లోపాలు ఖచ్చితంగా ఉంటాయి, అసలు లేవని చెప్పలేము. 100% ఎవరూ పర్ఫెక్ట్గా చేయలేరు, ఒక్క దేవుడు మాత్రమే చేయగలడు. మనిషి అనేవాడికైతే 100% పర్ఫెక్ట్గా చేయడం అనేది సాధ్యం కాదు. కానీ ఉన్నంతలో ది బెస్ట్గా చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుకోవచ్చు. వరద బాధితుల్ని ఆదుకోవటంలో కూడా అంతే ఉదారత చూపిందనుకోవచ్చు. ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున సీఎం సహాయ నిధికి విరాళాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి మనం చేతులెత్తి మొక్కొచ్చు, హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఈ రికార్డును సాధించినటువంటి చంద్రబాబు నాయుడుకు కూడా ఒకసారి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.